ఫోన్ పట్టుకో. నీ ఫోన్ నాకు. లాక్ నెంబర్ ఎంత?
21.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 12th September 2024 ఉదయం 9 గంటలకు ఈ వీడియో చేస్తున్నా. నాకు ఇప్పుడే ఒక కాల్ వచ్చింది. పాపం వనపర్తి జిల్లా నుంచి ఒక తమ్ముడు కాల్ చేసిండు. అన్నయ్య, నేను ఇట్లా ఆన్లైన్లో ఒకడు డీజే భరత్ అని ఢిల్లీలో షాప్ పెట్టుకున్నాడు. వాడు ఆన్లైన్లో ఫస్ట్ ఒక 20% అమౌంట్ పంపురి, మీకు నేను ఆన్లైన్ చేస్తా, అమౌంట్ మీకు కొరియర్ చేస్తా, మిగతా బ్యాలెన్స్ వాడికి వచ్చిన తర్వాత ఐటమ్ చూసుకున్నాక నాకు పైసలు ఇయ్యి అన్నాక నేను ఫస్ట్ ఒక 7,000 పంపించిన. దాని తర్వాత జిఎస్టీ అని మళ్ళీ ఇంకొన్ని అట్లా తాపకిని తాపకిని మొత్తం నా దగ్గర ఒక 30,000 వసూలు చేసిండు అన్నయ్య. మరి కొంచెం నాకు హెల్ప్ చేసి ఆ డబ్బులు ఇప్పిస్తారా అని నాకు కాల్ చేసిండు. అయితే ఈ వీడియో ద్వారా నేను అందరికి చెప్పేది ఏంటంటే, దయచేసి తప్పుగా అనుకోకర్రి, ఒకళ్ళకన్నా ఉపయోగపడే విషయం ఇది. చాలామంది ఏదన్నా ఆన్లైన్లో ఏదన్నా వస్తువు తక్కువ రేటుకి రాగానే ఇది పక్కోళ్ళకి చెప్తే ఆడేడ కొనుక్కుంటాడు అని ఫస్ట్ మన దగ్గర ఉన్న బుద్ధే ఇది. తక్కువ పెట్టగానే ఇది వీళ్ళు ఎక్కడ కొనుక్కుంటారు అని ఇమీడియట్లీ దాన్ని మనం క్యాచ్ చేసుకోవడానికి ఎవరికి చెప్పకుండా సీక్రెట్గా పక్కకు పోయి మాట్లాడుకుంటాం, మందిలో కూడా మాట్లాడము. నేను మొన్న ఢిల్లీలో ఒక ఇండివర్ 2017 మోడల్ వచ్చింది, 4x4 3.2 litre diesel engine అది. నేను అది దాని ఫొటోస్ నాకు ఢిల్లీ నుంచి ఒక డీలర్ పంపిస్తే నేను అవి ఇన్స్టాగ్రామ్లో పెట్టిన. దాని గురించి ఫుల్ అందులో డీటెయిల్స్లో ఏం పెట్టినా అంటే 2017 Endeavour 4x4 automatic 3.2 L పెట్టిన. 3.2 L పెడితే దాన్ని ఒక 2000 మంది 3,20,000 అనుకొని నాకు ఫోన్ చేసి, రమేష్ ఏంది ఇంత తక్కువ పెట్టిండని. అయితే 3,20,000కు ఇండివర్ అనేది రాదని ఆ చిన్నగా కూడా మన వాళ్ళు ఆలోచించాలి. వెంటనే ఫోన్ చేసిర్రు నాకు, అన్న 3.2 L పెట్టినావు కదా అంటే 3.2 ల్యాక్సా, మరి తక్కువ ఖర్చు ఉంది కదా, మేము తీసుకుంటాం మేము తీసుకుంటామని. ఆ తక్కువ కత్తే ఫస్ట్ మీరు తీసుకున్నారు కాదు సార్, నేను తీసుకుంటా, ఎందుకంటే నేను కూడా మీ లెక్కన ఆలోచిస్తాను కాబట్టి. 3,20,000కు ఇండివర్ అనేది రాదు. దాని టైరే ఒక్కొక్కటి 12-13 వేలు ఉంటుంది. ఇక దాని ఫీచర్స్ గురించి చెప్తే ఇక అది మామూలు ఫీచర్స్ ఉండే. దానికి 8 ఎయిర్ బ్యాగులు ఉంటాయి. ఒక ఎయిర్ బ్యాగు మనం 50,000 వేసుకున్నా కానీ 4 లక్షల ఎయిర్ బ్యాగులకే అవుతాయి. చాలామంది ఒక ఇట్లా ఆన్లైన్లో ఏదన్నా చీప్ అండ్ బెస్ట్ పెట్టంగానే దానికి ఫ్లాట్ అయ్యి వాళ్ళ డబ్బులన్నీ పోగొట్టుకుంటారు. మెయిన్ ఏంటంటే ఏదన్నా ఆన్లైన్లో మనకు ఫ్రాడ్ జరిగినప్పుడు, ఇప్పుడు నేనే ఉన్నా సార్, నాకు మొన్న రంగారెడ్డి జిల్లా నుంచి ఒకసారి డబ్బులు పంపించాడు, బండి కావాలన్నాడు.
నేను వీడియోలో బండి గురించి క్లియర్గా చెప్పిన, ఈ దానికి వెనకాల W6 అయితే W8 అని ఉంది, ఇది తప్పు. బండికి డోర్ల కింద రస్టింగ్ ఉంది, ఇది కూడా తప్పు. ఇవన్నీ చెప్పినా ఆయనకు బండి నచ్చింది, నాకు డబ్బులు కొట్టిండు. నేను బండి ఆయన ఇంటికి కూడా పంపించిన, బండి చూసుకున్నాడు. తర్వాత వారంకు సార్కి ఏమనిపించిందేమో, నేను బండి పట్టుకొని అటు ఇటు పోతే నువ్వు ఇంత పెద్ద ఆఫీసరు గిది కొన్నవేంది, ఇసొంటి బండి కొంటావా, చీ వాపస్ ఇపో అని అన్నారట. అయితే ఆ సార్ నాకు డీజిల్ పైసలు ఇవ్వలేడు, టోల్గేట్ పైసలు ఇవ్వలేడు, కనీసం నాకు కమిషన్ పైసలు కూడా ఇవ్వలేడు. బండి ఇంటికి వచ్చినాక ఇస్తా అంటే నేను బండి ఇంటికి పంపించాను. ఎందుకంటే ఆయన నన్ను నమ్మి నాకు 5,50,000 ట్రాన్స్ఫర్ చేసిండు. నేను ఆ సార్ని నమ్మి ఆ 50,000 ఏముంది ఇత్తడులే అని నేను బండి ఇంటికి పంపించిన. ఎందుకంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఆ డీలరే మనకి ఇయ్యలే, వాళ్ళ దగ్గరనే ఉండే పేపర్లు. అయితే అప్పుడు ఏం జరిగిందంటే ఈ బండికి సంబంధించిన టాపిక్ వచ్చింది. నేను సార్కి అడిగితే, బండి నీ దగ్గరికి పంపించిన కదా రమేష్, అది అమ్మిన తర్వాత మనం వాళ్ళకి వెళ్ళి తీసుకుంది ఉత్తి అన్నాడు. కనీసం డీజిల్ పైసలు అన్నీ ఇయ్యరు సార్, నేను జేబులోకి వెళ్ళి డీజిల్ పోయించుకొని తీసుకొచ్చిన అంటే అవి కూడా ఇవ్వలే. సరే తీయ అమ్మినాక ఇస్తా అంటుండు కానీ బండి తెచ్చినా అగ్గర పెట్టుకున్నా. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, మనం ఏదన్నా ఆన్లైన్లో ఏదన్నా వస్తువు ఆర్డర్ ఇచ్చినప్పుడు ఆ క్యాండిడేట్ ఎవరు ఫస్ట్ చూడాల్సిన పాయింట్, ఆ క్యాండిడేట్ మన తెలుగోడా కాదా, మన లోకలోడా కాదా. లోకలోడైతే మనం కళ్ళు మూసుకొని ఆయనకి పైసలు ఇవ్వచ్చు. ఒకవేళ ఆడు మనకు మోసం చేస్తే వాని మీద మనం లీగల్గా ఏమైనా ఇవ్వచ్చు. లేదు వాడు నార్త్ ఇండియన్ అటు సౌత్ ఇండియన్ అయితే మాత్రం వాడిని నమ్మి ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు ఈ అబ్బాయి ఒక 25,000 30,000 ఆయనకి ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసిండు, ఈ పైసలు తీసుకోవడానికి ఆయన అక్కడి దాకా పోవడానికి ఆడేమంటాడు, నువ్వు రా నీకు పైసలు ఇస్తా అంటాడు. మనం పోతామా? ఇప్పుడు ఢిల్లీకి డబ్బులు పంపించిండు పిల్లవాడు. ఆ ఢిల్లీకి పోయి ఈయన పైసలు తీసుకోవాలంటే ఈయన ట్రైన్లో పోయినా కానీ 2 రోజులు టైము, ప్లస్ ఈయన ఒక 3-4 వేల రూపాయలు ఖర్చు, ఆడికి అయినాక పని అవుతుందా కాదా తెలియదు, వాడు ఇంకా మళ్ళీ ఏమైనా చేసి మనల్ని ఇబ్బంది పెడతారా కూడా తెలియదు. ఎందుకంటే లోకల్లో కుక్క కూడా సింహం లెక్క ఫీల్ అవుతుంది. కుక్క కూడా, ఊర కుక్క కూడా ఇంటి ముంగట యజమాని ఇంటి ముంగట నిలబడ్డప్పుడు ఈ సింహం లెక్క ఫీల్ అయి మొరుగుతూ ఉంటుంది. మనుషులు కూడా అంతే. మనం బయట బతకడానికి కూడా మన ఏరియాకి వస్తే వాడిని ఎట్లా జులుం చేస్తాం వాని మీద, ఏమ్రో ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ రువాబు చేస్తున్నావు ఏమ్రో, నా దగ్గర ఎక్కువ పైసలు అడుగుతున్నావు ఏమ్రో, ఈ డైలాగులు ఉంటాయి. అదే మనం వేరే ఊరికి పోతే పిల్లి లెక్క సార్ సార్ చెప్పండి, భయ్యా, ఠీకే భయ్యా అని మనం డైలాగులు కొడతాం. అందుకోసమే మనం మన తెలుగు రాష్ట్రాలల్లో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎవరి దగ్గరనన్నా ఏదన్నా వెహికల్ మనం తీసుకుంటే వాళ్ళకు మీరు ఆన్లైన్లో ఎంత ట్రాన్స్ఫర్ చేసినా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాని ఊరు తెలుసు, వాని ఇల్లు తెలుసు, వాని కథ తెలుసు, వాడు ఆన్లైన్లో ఎంతమందికి ఏం పని చేస్తుండో మనకు క్లియర్గా కనబడుతుంది. నేనే కాదు, నా లెక్క మన తెలుగు వాళ్ళు చాలామంది ఈ ఆన్లైన్లో దందాలు చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో పెట్టి అమ్మేటోళ్ళు ఉన్నారు, యూట్యూబ్లో పెట్టి అమ్మేటోళ్ళు ఉన్నారు, ఫేస్బుక్లో పెట్టి అమ్మేటోళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళు. వాళ్ళని మనం అడ్రస్తో సహా తెలుసుకొని అవసరమైతే దగ్గరనే ఉంటుంది కాబట్టి పోయి కూడా మనం పర్చేజ్ చేయొచ్చు. వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చినాక వారంకైనా మన అమౌంట్ రిటర్న్, ఒకవేళ అమౌంట్ వాళ్ళు అమౌంట్ అనుకున్న ఐటమ్ మనకి ఇవ్వకపోతే మన అమౌంట్ కూడా రిటర్న్ తీసుకోవచ్చు. కానీ మనోళ్ళు ఏం చేస్తారంటే ఈ నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఎక్కువ శాతం మనం మొన్నటిదాకా ఫోన్పేలో కరెంటు బిల్లులు కడదాం. పాపం చాలామందికి తెలియక ఫోన్పేలో కరెంటు బిల్లు కట్టింది వాడు మనకు ఒక మెసేజ్ పంపిస్తాడు. నాకు ఆల్రెడీ జరిగింది అది. మెసేజ్ పంపి ఏమంటాడంటే, సార్ మీరు మొన్న ఫోన్పేలో కరెంట్ బిల్ కట్టిరు కదా, అది జనరేట్ కాలేదు, మీకు కట్ అయినట్టు మీకు మెసేజ్ వచ్చింది కానీ మాకు అమౌంట్ ఇంకా క్రెడిట్ కాలేదు, డెబిట్ మీకు మీ దాంట్లోకి వెళ్ళి డెబిట్ అయింది కానీ మాకు క్రెడిట్ కాలేదు, నేను మీకు ఒక లింక్ పంపించిన, ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు ఒక ఓటీపీ వస్తుంది, ఓటీపీ కొడితే ఆ పైసలు మాకు క్రెడిట్ అయితే సార్ అని మన హిందీలో మాట్లాడతాడు. లేకపోతే నేను కర్నూలు బ్యాంకు నుంచి మాట్లాడుతున్నా, పలానా బ్యాంకు మేనేజర్ను, మీది ఏటీఎం పిన్ను బ్లాక్ అయిపోయింది సార్, మీకు ఒక ఓటీపీ వస్తుంది చెప్పురని. ఇగో ఇది హిందీలో మాట్లాడి నార్త్ ఇండియన్ చేసే మోసాలు. మొన్ననే రీసెంట్లీ నేను ఒక వీడియో తీసిన. ఒకడు స్విఫ్ట్ డిజైర్ 2015 మోడల్ 1,25,000 1,35,000 పెట్టిండు బండి. కరీంనగర్ పక్కకు తీగలగుట్టపల్లె విలేజ్కి సంబంధించిన శ్రీనివాస్ అనే వ్యక్తి, ఆయన ఏదో దాంట్లో ఆన్లైన్లో పెట్టుకున్నాడు. వాడు ఆయనతో చాటింగ్ చేసి ఆయన దగ్గరికి వెళ్ళి ఆర్సీ బండికి సంబంధించిన ఫొటోస్ అన్నీ తీసుకొని వాడు ఈయన దాన్ని 5 లక్షలు 6 లక్షలు పెడితే అదే బండిని వీడు నేను ఇప్పుడు ఇమ్మీడియట్లీ నాగ్పూర్ నుంచి జమ్మూ కాశ్మీర్ పోతున్నా, అక్కడ తీవ్రవాదులు నన్ను చంపడానికి రెడీ ఉన్నారు అని అందరినీ బకరలను చేయడానికి అది ఆన్లైన్లో పెడితే నాకు తెలిసిన ఒక మిత్రుడు, అన్న గిట్ల గిట్ల సంగతి, ఆడు నేను మిలిటరీ అని చెప్తుండు, నువ్వు ఒకసారి మాట్లాడమంటే నేను దాని మీద ఒక వీడియో కూడా చేసిన, ఒక 10-15 నిమిషాల వీడియో కూడా ఉంటుంది యూట్యూబ్లో. అన్ని తుక్కు తుక్కు తిట్టిన మనోళ్ళు ఇట్లా తక్కువ కత్తుంది అనగానే ఓలకన్నా ఒకళ్ళకి తెలిసిన వాళ్ళని అడగడానికి ప్రయత్నం మాత్రం చేయరు, ప్రామిస్గా చెప్తున్నా. ఎందుకంటే మనం ఈ విషయం వానికి చెప్తే ఇది వాడేడ కొనుక్కుంటాడో. ఇప్పుడు నేను ఇండివర్ 3.2 లీటర్ పెట్టిన, అది 3.2 లీటర్ కత్తే నేను అలా పెట్ట కదా, నేనే కొనుక్కుంటా. నేను కొనుక్కొని దాన్ని 22 lakhs 20 lakhs పెడతా, ఎందుకంటే మార్కెట్ వాల్యూ అది దాన్ని. చాలామంది 3.2 లీటర్ పెట్టంగానే ఒక 2000 మంది ఫోన్లు చేసి కావచ్చు దానికోసం. 2000 మంది అన్న అది 3.2 లీటర్ ఇంజన్ అన్న, నాకు నువ్వు ఇంజన్ అని రాయలేదుగా అన్నాడు. మరి 3.2 L అంటే ల్యాక్స్ ఎందుకు అవుతుంది? 3.2 LA LKS పెడితే ల్యాక్స్ అవుతుంది, ఉట్టి ఎల్ఏ పెట్టినా కదా, ఎల్ పెడితే ఇంకా వేరే మీనింగ్ ఉంటుంది కదా అంటే సరే ఫోన్ కట్ చేసాడు. అట్లా ప్రవాహం చూపెట్టాడు, వరద ప్రవాహం చూడరు సార్. 2 రోజుల నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి సార్.
ఇట్లా మోసపోతుర్రు. ఇప్పుడే ఒక పిల్లగాడు నాకు వనపర్తి నుంచి కాల్ చేసిన పాపం. అతడు ఈ డీజే భరత్ అని, ఇది అన్లాక్, ఇది చూపెడదాం ఒకసారి. ఇగో ఈయన పేరు, దూరంకి వెళ్ళి దూరంగా. ఈయన పేరు డీజే భరత్ ఎలక్ట్రికల్స్. ఏం పెట్టిండంటే, online booking charges just 30% advance payment, no full cash on delivery, plus finance, ఇది finance price available, Aadhaar card, PAN card and one photo soft copy, all India home delivery free. अधिक जानकारी के लिए संपर्क करो। Mobile number 79910, sorry, 7991304661. Number correct note చేసుకోరు సార్, 7991304661. యూట్యూబ్ ఛానల్ లింక్ అని కూడా ఇచ్చిండు, ఫేస్బుక్ పేజ్ లింక్ అని ఇచ్చిండు. ప్లస్ అబ్బాయి ఇగో చాటింగ్ చేసింది, 30,000 30% అని పెట్టిండు. Remaining amount 7,000 send bro, फिर मैं आपका बिल रेडी करके करता हूँ. Okay sir, first send me sir. పిల్లగాడు పాపం ఇగో 7,000 పంపిండు. 30% అనగానే 7,000 పంపిండు ఫస్ట్. 7,000 పంపిన తర్వాత మళ్ళీ ఏం చాటింగ్ చేసిండు, 7,000తోటి పని కాదని ఇగో మళ్ళీ ఇంకా పంపమన్నాడు. ఇగో మీకు ఆర్డర్ పెడతా అన్నట్టు పెట్టలే. ఇగో ఇది, ఇగో ఇట్లా మోసం ఉంటుంది. దీనివల్ల చాలామంది ఆన్లైన్లో ఇగో ఇట్లా ఐటమ్స్ కొనుక్కొని మోసపోతుర్రు. ఇప్పుడు గణపతుల సీజన్ ఉంది కాబట్టి పెద్ద పెద్ద స్పీకర్లు ఆన్లైన్లో పెడతారు. ఫేస్బుక్లో మీకు JBL పార్టీకి సంబంధించిన ఒక బాక్స్ వస్తుంది, మా ఇంట్లో ఉంది అది. అది ఆన్లైన్లో జస్ట్ 5,000 10,000 పెట్టిండు సార్. అది 45,000 నుంచి 60,000 దాకా ఉంది దాని రేటు. అందులో వేరియంట్స్ ఉంటాయి, అందులో 3.2 ఉంటుంది, 4.2 ఉంటుంది, 5.5 ఉంటుంది. బ్లూటూత్ డిస్టెన్స్ కవరేజ్ ఏరియా అని ఉంటుంది అందులో. దాని స్పీకరు కెపాసిటీ ఉంటుంది, లో ఉంటుంది, హై ఉంటుంది. అది తక్కువలో తక్కువ అంటే 45,000 నుంచి స్టార్ట్ ఉంది. వాడు ఫేస్బుక్లో పెడతాడు, పెట్టి వెంటనే కింద పెట్టి బాక్స్ ఓపెన్ చేసి జస్ట్ 1,500, 5,000, 4,000, 3,000 అని పెడుతుండు. దాన్ని చాలామంది బుక్ చేసి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. పిల్లగాడు నాకు ఇప్పుడే పంపించిండు ఇది, అన్న నేను మోసపోయినా, ఇంకొకళ్ళు మోసపోవద్దు ప్లీజ్, దయచేసి నువ్వు దీని వీడియో వేయమని ఇవరిదాకా మాట్లాడితే సరే ఇక చేస్తా అని చెప్పిన. వర్షం పడుతుంది తమ్మి, నేను ఆగిన కాడ చేస్తా అనుకున్నా కానీ ఇప్పటికీ దగ్గర దగ్గర 300 కిలోమీటర్ వచ్చినాం. 200 50 కిలోమీటర్ నుంచి మేము వర్షంలో ఉన్నాం. నేను అసలు రోడే కనవల్లే, యమునా ఎక్స్ప్రెస్ మీదనే వండుకున్నాం, అంత వర్షం పడ్డది. ఇక ఎందుకంటే కస్టమర్ల బండ్లు సార్, మనం వాళ్ళు నమ్మి పైసలు ఇచ్చారు. వీటిని మనం క్షేమంగా తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పాలి. రోడ్ డ్యామేజ్ ఉంది కానీ బండి నడుపుకోపోతేనే కదా ఈ బండ్లు ఎంత దమ్ముందో వాళ్ళకి కూడా తెలుస్తుంది. కంటైనర్లు అయితే వాళ్ళకేం తెలుస్తుంది? ఈడ ఎక్కితే ఆడ దిగుతుంది, ఆయన దిగినాక 200 కిలోమీటర్ పోగానే ఏమైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు నాకు ఫోన్ చేసినా నేను కూడా ఏం చేయలేను. అందుకే రోడ్ ఎట్లా ఉండని, వర్షాలు రాని, ఏమన్నా రాని, రిస్క్ ఎంత నన్ను ఉండని, ఆవులు వండుకొని ఎవరికన్నా ఏమన్నా ప్రాబ్లం రాని, కానీ మేము మాత్రం బండ్లు బై రోడే తీసుకొస్తాం. మేము కంటైనర్లు వెయ్యం. సస్పెన్షన్ ఖరాబ్ అవుతుందనో ఇంకేదో ఖరాబ్ అవుతుందనో బండిని కంటైనర్లు ఎత్తే అసలు ఇంజన్నే లేకపోతే, అందులో ఇంజన్లో దమ్మే లేకపోతే సస్పెన్షన్ పోతే పోని, ఓ 10,000 పెడితే సస్పెన్షన్ రిపేర్ అవుతుంది. ఇంజన్ కూర్చుంటే లక్షలు లక్షలు కావాలి కదా. బై రోడ్ వస్తే బండ్లు ఎంత దమ్ముందో తెలుస్తుంది. ఇక సస్పెన్షన్ పోతుందని, రోడ్లు బొక్కలు ఉన్నాయి బొందలు ఉన్నాయని మనం ఈ రోడ్డు మీద బండి నడపద్దంటే మన తెలంగాణలో రోడ్లు బొందలు బొక్కలు లేవా? అయినా సస్పెన్షన్ 1500 కిలోమీటర్కి ఎందుకు ఖరాబ్ అవుతుంది? సస్పెన్షన్ కెపాసిటీ 50,000 ఉంటుంది షోరూమ్ నుంచి బండి బయటకు వచ్చిన తర్వాత. ఆ 50,000లో కూడా బండి మంచి రోడ్ల మీద నడితే అది డ్యామేజ్ కాదు, హార్డ్ అవుతుంది. కేవలం బుష్లు మాత్రమే హార్డ్ అవుతాయి. అప్పుడు మనం బుష్లు ఫ్రెష్ మంచి బుష్లు వేసుకుంటే మళ్ళీ మంచిగా నడుతుంది బండి. అట్లా కానీ ఇక మన రోడే ఖరాబ్ ఉంది, ఈ రోడ్ల మీద బండ్లు నడపద్దు, యాక్సిడెంట్లు అవుతాయి, ఆ బండ్లు ఖరాబ్ అవుతాయి, సస్పెన్షన్ ఖరాబ్ అయితే కంటైనర్లు వేసుకోవాలంటే ఇక మనం ఢిల్లీలో బండి కొనాలి, ఆడ కాలు మీద కాలు వేసుకొని ఏసీ రూమ్లో వండాలి. ఆడ కంటైనర్లు వేస్తే ఇక్కడ వాళ్ళు తీసుకుంటారు. ఖరాబ్ అయితే ఏమైంది బాబు ఖరాబ్ అయిందంటే, సార్ మనం సెకండ్ హ్యాండ్ బండి అమ్మినాం, నేనేం చేస్తా సార్, మీరు కంటైనర్లు వేయమన్నారు నేను వేసిన, దానికి ఇక మనం ఏం చేయలేం సార్, మళ్ళీ ఇక్కడ పైసలు రిటర్న్ ఇయ్యడు సార్, ఇక ఆడనే మీరు 1 లక్ష 2 లక్షలు పెట్టుకొని రిపేర్ చేసుకోరని డైలాగ్ కొట్టాలి. ఆ పని నేను చెయ్య. ఆ బండి ఎంత థర్డ్ క్లాస్ బండి అన్నా కానీ బై రోడే తెస్తా. బై రోడ్ తెస్తే ఇందులో ఇంజన్ గేర్ బాక్స్ ఎట్లుందనేది దీని కెపాసిటీ బయట పడుతుంది. ఇప్పుడు 5 బండ్లు తీసుకొని వస్తున్నా, ఒక బ్రీజా, 2 ఎర్టిగలు, ఒక ఎస్ క్రాసు, ఒక టాటా నెక్సాన్ XZA+. ఇప్పుడు నేను నడిపేది ఆటోమేటిక్ బండి XZA+ ఇది. మనం ఎన్ని కార్లు కొన్నా బై రోడే తెస్తాం సార్, కంటైనర్లు వేయం. ఆ రోడ్ ఎట్లా ఉండని మేము ఆ రోడ్ల బండి నడుపుకొని వస్తాం, నీళ్ళలో మాత్రం ముంచుకరాము. అయితే ఇప్పుడున్న ఈ జనరేషన్లో చాలామంది షార్ట్ కట్లో ఎక్కువ సంపాదించాలనే ఆలోచనలతో ఉంటారు సార్. అందుకోసమే ఆన్లైన్లో చీటింగ్లు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. మీరు కూడా ఏదన్నా ఆన్లైన్ మాధ్యమాలలో ఒక వస్తువు సేల్కు ఉంది, తక్కువకు ఉంది అనగానే టెంప్ట్ అయ్యి పైసలు మాత్రం కొట్టకుర్రి. ఫస్ట్ వాడు వేసే గాలం కేవలం మీరు ఒక 1500 పంపుర్రి, కేవలం ఒక 2000 పంపుర్రి, ఆడికెళ్ళే చాలా అవుతుంది. ఎందుకంటే ఒక్క రూపాయితోటి దందా మొదలవుతుంది కాబట్టి. ఇక ఒక్క రూపాయితోటి చేసినోడు 2000 పంపినోడు ఏం చేస్తాడు, అన్న ఇంకొన్ని పంపితే మంచిగా ఉంటుండేనే మా వాళ్ళు ఒప్పుకుంటలేరు అంటారు. మనం ఇంకిన్ని పంపుతాం, అన్న అది వచ్చినాక నువ్వు మిగిలిన పైసలు ఇక కారు గుంజుకుంటే ఎట్లా అంటారు అన్న, కంటైనర్లు ఎత్తే కంటైనర్ వాడు పైసలు అడుగుతుండ్రు అన్న. ఇట్లా దగ్గర దగ్గర మన సౌత్లో, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది మోసపోయిన వాళ్ళు ఉన్నారు. లక్షల మంది, వేల మంది కూడా కాదు. కానీ కాకపోతే చెప్పుకోరు, అయ్యో నేను ఇట్లా మోసపోయినా అని. ఆ మధ్యకాలంలో కర్ణాటకలో ఏడదామినా బంగారం వెళ్ళిందని ఫోన్లు చేసి, అన్న మీరు అత్తే మీకు బంగారం తక్కువ రేటుకి ఇప్పిస్తాను, ఫస్ట్ ఒక అదే సేమ్ బంగారం సేమ్ రేటుకు మనకి ఇచ్చి తర్వాత నెక్స్ట్ ట్రిప్లో మనకు పెద్ద పంగనామాలు పెట్టిన వాళ్ళు ఎన్ని, మా ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఉంది అది. అవి అట్లాంటి వాళ్ళు ఉంటారు. అందుకోసమే దయచేసి మీరు ఆన్లైన్లో ఏదన్నా, ఒకసారి మళ్ళీ నెంబర్ చెప్దాం, ఆన్లైన్లో ఏదన్నా వస్తువు తక్కువ రేట్లో కనబడితే మాత్రం అవి స్పీకర్లు కానీ, ఆ యాంపులు కానీ, ఈ పిల్లాడు ఏదో కొన్నాని యాంప్లిఫైర్లు కానీ అట్లాంటివి మాత్రం కొనకుర్రి, ఇలా నమ్మకుర్రి.
యాంప్లిఫైయర్.
ఈ నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఒకసారి నెంబర్ చూడుర్రి. ఇగో ఈ నెంబర్ 7991304661 సార్ ఈ ఫోన్ నెంబర్. ఈ క్యాండిడేట్ ఈ దొంగన కొడుకు, ఈడు పాపం పిల్లానికి పైసలు ఇస్తలేడట. ఈ పిల్లానికి ఇప్పుడు చెప్పినా నువ్వు అక్కడ ఆ లోకల్ పిఎస్కి పోయి ఈయన మీద ఒక కంప్లైంట్ ఇయ్యు, ఖచ్చితంగా పోలీసు వాళ్ళు సైబర్ క్రైమ్లో వాడిని తాట తీస్తారు, ఆ దగ్గరికి వెళ్ళి నీకు పైసలు వసూలు చేస్తారని చెప్పిన. ఇగో ఇసొంటి వాళ్ళని నమ్మకుర్రి. సో జాగ్రత్త. ఈ రోజులల్లా నన్ను కూడా నమ్మకుర్రి, నేనేం పెద్ద ఇలా రామున్నని చెప్తలేను, నన్ను కూడా నమ్మకుర్రి. నాకు చాలామంది లక్షలు లక్షలు 30-30 లక్షలు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, నేను బండ్లు కూడా తీసుకొచ్చి ఇచ్చిన. కానీ నా ఇంటికి వచ్చి చూడుర్రి, నా దందా చూడుర్రి, నా ఊరు చూడుర్రి, నా ఊర్లో ఎంక్వైరీ అయ్యిర్రి, ఈయనకి పైసలు ఇస్తాడు పారిపోడు, బండి తెచ్చిస్తాడు అని నమ్మకం ఉంటే నాకు తీసుకొచ్చి పైసలు ఇయ్యిర్రి, నేను మీకు బండి తీసుకొచ్చి ఇస్తా. గంతే తప్ప మీరు పైసలు నాకు ఆన్లైన్లో 50,000 కొట్టిర్రు, లక్ష కొట్టిర్రు, నేను పట్టుకొని పారిపోను. నేను జగిత్యాల అసెంబ్లీకి ఎమ్మెల్యేకి పోటీ చేసిన ఆమ్ ఆద్మీ పార్టీ. గూగుల్లో కొట్టుర్రి 2014 ఆమ్ ఆద్మీ పార్టీ లిస్టు జగిత్యాల కాన్స్టిట్యున్సీ అని కొట్టుర్రి, అందులో విలాసాగరం రమేష్ అని నా పేరు వస్తుంది. గంతే తప్ప మీరు ఇచ్చిన ఆ 10,000 ఆ మీరు కష్టపడి సంపాదించుకున్న లక్షను అవి నాకు అవసరం లేదు. భగవంతుని దయ వల్ల నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, దానికి 2,50,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. వాళ్ళ దయ వల్ల నేను పబ్లిక్లో చాలామందికి తెలిసిపోయినా, నన్ను నమ్మి చాలామంది డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను చాలామందికి కూడా వెహికల్స్ తీసుకొచ్చి ఇచ్చిన. ఒకవేళ వాళ్ళకు నమ్మకం లేకపోతే ఢిల్లీ అత్తే కూడా ఢిల్లీలో కూడా ఇప్పించిన, వాళ్ళు బండి తీసుకొని బై రోడ్ వెళ్ళిపోయారు. నేను ఖచ్చితంగా నెలకు ఢిల్లీ నుంచి 10 నుంచి 15 వెహికల్స్ బై రోడే తీసుకొస్తా, పోయినప్పుడల్లా 3-4 బండ్లు తీసుకొస్తా. నేను నిన్న రాత్రి బయలుదేరిన తర్వాత ఒక వీడియో చేయంగానే ఆఫ్రికా నుండి ఒక సారు 50,000 రూపాయలు నాకు ట్రాన్స్ఫర్ చేసిండు. ఆయనకు టాటా నెక్సాన్ XZ plus manual బండి, వైట్ కలరు, 75-80 థౌసండ్ తిరిగిన బండి 6,75,000కు కొన్నా. ఆయన ఇచ్చిన పైసలకు ఆయన నాకు కొట్టగానే అదే రాత్రి 2 గంటలకు నేను డ్రైవింగ్లో ఉన్నా, అదే రాత్రి 2 గంటలకు ఇమ్మీడియట్లీ ఎవరి దగ్గర అయితే బండి ఉందో ఆయనకి ఫోన్ చేసి ఆయన 4-5 సార్లు వేస్తే పాపం లేచిండు. ఆయనకి 20,000 కొట్టిన విషయం కూడా ఆ సార్కి చెప్పిన లే తమ్మి. ఇక నా ఎంబడి మెట్పల్లి పిల్లగాడు, నీ పేరేంటిదే పూర్తి పేరు చెప్పు.
చెప్పారు. చిలివేరి కార్తిక్.
చిల్వేరి కార్తీక్. నాన్న పేరు?
హనుమాన్లు.
చిల్వేరి హనుమాన్లు. మొబైల్ షాప్ ఉందా?
అవును.
షాప్ పేరు?
Rainbow cell point.
Shop పేరు రెయిన్బో సెల్ పాయింట్ సార్, మెట్పల్లి టౌనే. ఈ బండి నేను ఏదైతే నడుపుతున్నా ఇది కూడా మెట్పల్లి వాళ్ళే నాకు డబ్బులు పంపించారు. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ తమ్ముడు ఏదో మొబైల్ సంబంధించిన షాపింగ్ కోసం ఢిల్లీ వస్తే ఈ తమ్ముడిని నాకు ఫోన్ చేస్తే నాకు లొకేషన్ పెడితే పాపం నా దగ్గర వచ్చి కూర్చున్నాడు. నేను నిన్న 2 బండ్ల వీడియోలు తీస్తే కూడా ఈ తమ్ముడే ఫోన్ పట్టుకున్నాడు. ఈయనను బండ్లు ఎక్కించుకొని వస్తున్నా. నేను తెచ్చే బండ్లన్నీ ఎట్లా వస్తున్నాయి? బై రోడ్ వస్తున్నాయి, కంటైనర్లనా?
బై రోడ్ అన్న.
ఎన్ని బండ్లు?
ఐదు బండ్లు.
సార్, ఇగో ఇట్లుంటుంది నా పని. గంతే తప్ప నేను అంటే నేను మోసం చేస్తా అని చెప్తలేను, మోసపోకుర్రు అని చెప్తున్నా. నేను కూడా మోసం చేస్తా కావచ్చు. రేపు పొద్దుగాల ఈ 50, 20-20 లక్షలు, 30-30 లక్షలు చేయొద్దు, 5-6 కోట్లు వచ్చినాక వారిపోదాం అనుకుంటా కావచ్చు. కానీ మీకు చెప్పేది ఏంటంటే, నాకు పైసలు ఇవ్వాలనుకుంటే కూడా నా ఇంటికి వచ్చి ఇర్రి, నా ఇల్లు చూసి ఇర్రి. ఎందుకంటే రేపు పొద్దుగాల నేను మిమ్మల్ని మోసం చేస్తే మీరు నా ఇంటికి వచ్చి న్యూసెన్స్ చేయొచ్చు, అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ నన్ను పిలిపించచ్చు. మా లోకలోని నేను తెలుగోన్ని, లోకలోని, మీరు నన్ను ఏమైనా అనొచ్చు, నేను మీకు సమాధానం కూడా చెప్పచ్చు. కానీ వేరే అదర్ స్టేట్ వాళ్ళు ఏదైనా ఆన్లైన్లో పెడితే మాత్రం నమ్మి మోసపోకుర్రి, ఉట్టిగా తర్వాత ఇబ్బంది పడతారు. మొన్న కరీంనగర్లోనే, కరీంనగర్ టౌన్లో ఒకడు, ఆయన పేరు లేదు కానీ ఆయన ఫోటో ఉంది, కరీంనగర్ సిరిసిల్లకు సంబంధించిన ఒక అబ్బాయి దగ్గర నీకు ఢిల్లీ నుంచి బండి తెచ్చి ఇస్తా అని 5 లక్షలు తీసుకున్నాడట. 5 లక్షలు తీసుకుంటే ఆ పిల్లగాడు దగ్గర దగ్గర 2-3 నెలలు అవుతుంది సతాయిస్తుండు, బండి అన్న పైసలు ఇత్తలేడు, బండి ఇత్తలేడు అంటే ఆ మాటల మాట నా గురించి చెప్పిండట. ఇట్లా విలాసాగరం రమేష్ అని ఢిల్లీలో ఉన్నాడు, ఇట్లా నేను ఫోన్ చేయంగానే ఆర్సీ కార్డులు పంపిండు నాకు మూడు బండ్లు, నువ్వు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకో తమ్మి, నీకు ఓకే అయితేనే పైసలు కొట్టు, నేను బండి తీసుకొని వస్తా అన్నాడు. ఆయననేమో ఇట్లా పని చేస్తుండు, నువ్వు నా పైసలు తీసుకొని నాకు పైసలు ఇత్తలేవు, నువ్వు మోసం చేసినావు అంటే వాడు వాయిస్ రికార్డింగ్ ఉంది నా దగ్గర. వాడు ఏమంటాడంటే, ఆ రమేష్ గాని గురించి నీకు తెలుసా, వాని గురించి నీకు చెప్తే నువ్వు పరేషాన్ అవుతావు, నువ్వు నా ఎంబర్ రా, కరోల్ బాగ్లో నాలుగైదు దుకాణాలకు నేను తీసుకుపోతా, నువ్వు ఖాళీగా కూర్చో, నేను ఆయన గురించి మాట్లాడతా, వాళ్ళు ఏం చెప్తారో నువ్వు విను, అప్పుడు నీకు రమేష్ గాని గురించి అర్థమవుతుంది అనబట్టే. ఆడు నాకు కరోల్ బాగ్లో కాదు ఢిల్లీలో ఎక్కడైనా దొరుకుతాను సంగతి చెప్తా, కానీ ఆడు ఇంకా నాకు కలవలే అప్పటి నుంచి. ఆయన ఫోటో ఉంది నా దగ్గర. అయితే నన్ను ఏకవచనంగా మాట్లాడిండు, అదొకటి. మళ్ళా కరోల్ బాగ్లో నేను బండ్లు కొంటే ఆ దుకాణం పోలు నా గురించి చెప్తున్నాను. నేను అసలు కరోల్ బాగ్లో బండే కొనా. కరోల్ బాగ్ అనేది పెద్ద మార్కెట్ కార్లది, కానీ అక్కడ మనకు బండ్లు వర్కౌట్ కావు. అక్కడ ఏంటంటే ఒక షాపులకు మనం పోతే ఆ పక్క పనున్న కమ్యూనిటీ మొత్తం షాపుల అంతా ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో వాళ్ళు వాళ్ళే బండ్లు తెచ్చి చూపెడతారు తప్ప ఒరిజినల్ బండ్లు ఉండయి, రీడింగ్లు గ్యారెంటీ ఉండయి. మళ్ళా ఆడ ఏ బండి చూపెట్టినా ఇది ఒక విఐపి వెహికల్ అనే చెప్తాడు, మళ్ళీ దోస్తు అంటాడు, లేకపోతే చుట్టాలది అంటాడు. అంటే దందా చేసుకునేటోడు ఎన్ని రకాలుగా అబద్ధాలు ఆడనో అన్ని రకాలుగా ఆడతాడు. నేను కొనే ఏరియాకు కరోల్ బాగ్కు దగ్గర దగ్గర 10-12 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నేను ఏదైనా బండి కొంటే ఆ బండి అక్కడ కేవలం ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయడానికి మాత్రమే తీసుకుపోయి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేపిస్తా, అంతే తప్ప నేను కరోల్ బాగ్లో బండి కొనా. కానీ ఈ దొరగారు కరీంనగర్లో ఉంటాడు. కొన్ని రోజులు లక్కీ కార్స్ అని నడిపించిండు. అది నాకు ఆయన పేరు ఐడియా లేదు కానీ లక్కీ కార్స్ అని నడిపించిండు, పద్మశాలి అంట. ఆ దొర నా గురించి ఆ వేరే ఓ పిల్లగాడు 5 లక్షలు తీసుకున్న పిల్లగాడు బాధపడుకుంటే నా గురించి చెప్తే ఆయనకు నా గురించి ఈయన బ్యాడ్గా చెప్తుండు. ఆ రికార్డింగ్ కూడా ఉంది. ఇక నాకేంటంటే నేను ఈ దందాలో బాగా బిజీ సార్. నేను మీరు నమ్ముతారో నమ్మరో, ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, ఈ అబ్బాయి ఉన్నాడు. రాత్రి ఎన్ని గంటల వరకు ఫోన్లు మాట్లాడిన తను?
2:30.
రాత్రి 2:30 దాకా కూడా ఫోన్లు మాట్లాడినా సార్ నేను. నాకు రోజుకు 300 నుంచి 400 కాల్స్ పక్కా వస్తాయి, 100%. మళ్ళా ఇప్పుడు ఈ వీడియో ఏంగా ఇది మూడో కాలు కట్ చేస్తున్నా. ఖచ్చితంగా 300 నుంచి 400 ఫోన్లు మాట్లాడతా. మళ్ళా అందరికీ కూల్గా సార్ సార్ అని సమాధానం చెప్తా. చాలామంది నన్ను వెటకరంగా, అంటే అవతల వ్యక్తి రిసీవ్ చేసుకొని నేను మాట్లాడేటప్పుడు వాళ్ళు మాట్లాడే విధానం వెటకరంగా ఉంటుంది. ఢిల్లీలో కార్లకు ఎంత కత్తాయి అని ఒక మాట అంటారు. రేట్ చెప్పగానే మొన్న మా బామ్మర్ది తెచ్చిండయా ఫార్చునర్ 3.5 లక్షలకే తెచ్చిండు. బండి మస్తుంది, 2018 అనుకుంటా, 18 17 ఎంత అది అని పక్కపోని ఇంకొక క్యాండిడేట్ని అడుగుతాడు. ఆయన కొన్నది ఏం బండో కూడా ఈయనకు తెలియదు, 3.5 లక్షలకు ఫార్చునర్ తెచ్చిండు అంటాడు. ఇక అప్పుడు నేను అవతల వ్యక్తిని మనం గొడవ పెట్టుకోలేం కదా ఫోన్లో. నేను బిజినెస్లో బిజీ అయిపోయినా సార్. ఇప్పుడు ఈ కరీంనగర్ లక్కీ కార్స్ అయినా కూడా చెప్పేది ఏంటంటే, అన్న నేను నీ దగ్గరికి రావడానికి 40 నిమిషాల సమయం, కరీంనగర్లో వచ్చే నీ లగ్గం చేయగలుగుతా, కానీ నా 45 నిమిషాల సమయం నాకు బాగా విలువైంది. అందుకే నీ మీద ఆ సమయం వేస్ట్ చేస్తలేను. నువ్వు ఏదో ఒక రోజు నాకు ఢిల్లీలో దొరకకపోవు, నీ లగ్గం కాకపోదు. నీకు ఆ పిల్లగాడు ఏం చెప్పిండు, రమేష్ అనే వ్యక్తి మండి మంచిది తీసుకొస్తుండు, పైసలు ఇస్తే మోసం చేస్తలేడు అని చెప్పిండు. నువ్వు దాన్ని ఏం చేయాలి, అవునా అయితే మరి ఆయనకే పైసలు ఇస్తే అయిపోవు కదా అనాలి, లేదంటే ఆ పిల్లని పైసలు ఆయనకి ఇచ్చేయాలి. కానీ నువ్వు ఆయన గురించి నీకు తెలుసా అని మాట్లాడినావు కదా, నువ్వు ఏ కరోల్ బాగ్లో ఏ దుకాణంలో నా గురించి చెప్పిపిస్తావో నువ్వు నా కరోల్ బాగ్లో దొరకాలి, అప్పుడు నీ సంగతి ఉంటుంది. ఇగో ఇది సార్ పరిస్థితి. నేను ఇప్పటి వరకు నాకు ఇచ్చిన ఎవరెవరు డబ్బులు ఇచ్చారో వాళ్ళందరికీ బండ్లు తీసుకొచ్చి ఇచ్చిన, ఒక్కళ్ళకంటే ఒక్కళ్ళకి కూడా నేను పైసలు తీసుకొని పారిపోలేదు. ఆ పైసలు నాకు అవసరం లేదు. నేను బై బర్త్ జగిత్యాలే మాది. నా గురించి మీరు జగిత్యాల కాన్స్టిట్యున్సీలో ఎవరిని అడిగినా పలానా విలాసాగరం రమేష్ అట, ఆయనకి పైసలు ఇస్తే అత్తయ్య కారు అత్తదా, వాడు అటే వీక్తాడా, కొంచెంగా అనుకోరు. నేను చెప్పేది ఏంటంటే ఆన్లైన్లలో ఎవరిని కూడా నమ్మకండి, నమ్మి మోసపోకుర్రి. మీ కష్టపడి సంపాదించుకున్న డబ్బులు మాత్రం ఎవరికో అనవసరంగా దాసి దాసి దయాల పాలు చేయకుర్రి. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడుంటే క్షమించరు సార్. ఈ వీడియో ఖచ్చితంగా ఎవరికన్నా ఒక ఉపయోగపడుతుంది, నా పిల్లాడు నాకు పంపించిండు. నేను దీని మీద ఒక వీడియో చేసిన, కొంచెం లెంత్ ఎక్కువ వచ్చి ఉంటుంది, ఎందుకంటే కొంచెం అందులో అవటి ఒకటి చాలా టాపిక్లు కలిసినాయి కాబట్టి తప్పుగా అనుకోకుర్రి. నేను చెప్పిన వీడియోలో ఏమన్నా నిజం ఉంది కరెక్ట్ అనిపిస్తే ఈ రీల్ షేర్ చేయర్రి, లేదు అంత దొంగన కొడుకు ఈడు ఈయన నమ్మద్దు అనుకుంటే వాళ్ళు లేరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.